Hi, hello, నమస్తే, welcome to hundred T V. నేను మీ యాంకర్ నవీన్. ఈరోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి, స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు మనతో ఉన్నారు స్టూడియోలో. సో అమ్మతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
ప్రజెంట్ జరుగుతున్నటువంటి అతి పెద్ద విషయం అనేటువంటి పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడిన మాటలు దుమారంగా జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో, కానీ ఒక రకం, I mean ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నామో నాగ చైతన్య గారు, సమంత గారు కమెంట్ చేసినటువంటి కొండా సురేఖ గారు, ఎవరు కేటీఆర్ గారి విషయంలో జరిగినటువంటి.
అవును.
అయితే కానీ ఒక కోణంలో చూస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకో అక్కినేని ఫ్యామిలీ పైన టార్గెట్ పెట్టారు అన్నట్టుగా చూడొచ్చా? ఎందుకు అంటే ఎన్ కన్వెన్షన్ లాంటి ఒక లగ్జీరియస్ స్పాట్ని ఒక పెద్ద హీరో నాగార్జున గారు కూడా, సో ఆయన్ని ఇబ్బంది పెట్టారు. ప్లస్ అయితే ఏదైనా కానీ చట్టం పరిధిలోనే చట్టం పరిధిలోనే చేస్తున్నామంటారు, ఏదైతే అంటారు ఓకే, వాళ్ళు విధానం అలా ఉంది.
కోర్టులో కేసు ఉండంగా
కానీ ఇప్పుడు సెంటిమెంట్స్ సమంత గారి విషయంలో కూడా పర్సనల్ అటాక్ జరిగింది. అంటే అప్పుడు ఎన్ కన్వెన్షన్ కావచ్చు, ఇప్పుడు సమంత గారు కావచ్చు, ఇద్దరు కూడా సేమ్ గవర్నమెంట్ నుంచే. అంటే ఏదో ఒక విషయంలో వాళ్ళని ఆర్థికంగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి దిగజార్చాలని చూస్తున్నారా, లేకపోతే టార్గెటెడ్ గా అనుకోవచ్చు?
దీన్నే దీన్నే మొరటు సామెత అని చెప్పాను చూసారా? అంటే బోడిగుండుకి బట్టతలకి ముడిపెట్టడం అంటారు దీన్నే. అంటే సంబంధం లేనటువంటి ఒక వ్యక్తి రాజకీయ నాయకుడి గురించి అతనికి ఈ హైడ్రాకి లింకు పెట్టేసి, అతనికి నాగార్జునకి లింకు పెట్టేసి, అతనికి సమంతకి లింకు పెట్టేసి అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడము అనేటువంటిది అనుచితమైన కార్యము. ఏమండి, that is point number one. Point number two, Congress వంద సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి మహావృక్షము, పెద్ద పార్టీ. అదేం చిన్న చిత్తగా నిన్న మొన్న పుట్టిన పార్టీ కాదు, దానికి ఒక ఘనమైన చరిత్ర ఉంది. అంత గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీలో అనేక మంది మహామహులు త్యాగాలు చేశారు, అనేక మంది కష్టపడి ఆ పార్టీని వందేళ్లు నిలబెడుతూ వచ్చారు. అదే పార్టీలో కీర్తిశేషురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు పద్దెనిమిది సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్గా పనిచేశారు. ఒక మహిళగా రాజ్యం ఏలారు. అనేక మంది లేడీ మినిస్టర్లు, లేడీ గవర్నర్లు, లేడీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎంతమంది పనిచేశారు. మరి అంత ఘన చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీలో శ్రీమతి కొండా సురేఖ గారు గతంలోనూ మినిస్ట్రీ పదవి అలంకరించారు.
ఎన్నో పదవులు చూసారు ఆమె.
ఇప్పుడు కూడా ఒక మినిస్టర్ హోదాలో ఉండి సున్నిత మనస్కురాలైన ఒక సినీ తారని ఆ రా నీచ రాజకీయాలతో ముడిపెట్టేసి, నీచమైన సంబంధాలను అంటకట్టేసి నీచమైన వ్యాఖ్యలు చేయడం అనేది నీచాతి నీచమైన అంశముగా నేను అభివర్ణిస్తున్నాను. అదే అందరి అభిప్రాయము కూడా, ప్రజలందరూ ఇప్పుడు అదే అభిప్రాయపడుతున్నారు. అందువల్ల ఆవిడ అటువంటి వ్యాఖ్యలు భవిష్యత్తులో మరెన్నడూ చెయ్యను అని చెప్పి చేసినటువంటి ఆ అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలకి సభాముఖంగా సమంత గారిని, అక్కినేని వారి కుటుంబాన్ని తప్పనిసరిగా మన్నింపు కోరడం అనేది తల్లి బిడ్డ న్యాయంగా ఉంటుందండి. లేని పక్షంలో ఆవిడికి ఆ పదవిని కూడా ఆ అధిష్టానం ఉంచుతారో ఉంచరో అనేటువంటి డౌట్ కూడా వస్తుంది నాకు.
అంటే రాజకీయంగా కూడా ఆవిడ చేసిన విమర్శలే ఆవిడకి టార్గెటెడ్ గా చేసుకున్నారా ఇండైరెక్ట్ గా?
అందుకని అలా కాదండి, ఇప్పుడు రాజకీయంగా రాజకీయ నాయకులు అనేక విమర్శలు చేస్తారు, అనేక అంశాలను గురించి చర్చిస్తారు, మాట్లాడతారు. వాళ్ళకి ఆ రాజకీయ సంబంధిత మాటలు మాట్లాడే స్వేచ్ఛ స్వతంత్రము ఉంటాయి. కానీ ఒక వ్యక్తిని అవమానించడము, లేకపోతే అసభ్యకరమైన బంధాలను రాజకీయ నాయకులకి, సినీ తారలకి అంటకట్టి పబ్లిక్ సభలో మాట్లాడటం అనేది డెఫినెట్గా వాళ్ళని అవమానించినట్టే.
పర్సనల్ గా
మీరు కళ్ళతో చూసారా వాళ్ళకి వాళ్ళకి ఉన్నటువంటివి ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఇప్పుడు ప్రజలకి మీరు మీడియా ద్వారా చూపించండి, నిరూపించండి. రేపు అలా అడిగితే ఏం చేస్తారు? అందుకని తల్లి సభాముఖంగానే మీరు వారిని మన్నింపు కోరుకుంటే ఈ సమస్య ఇంతటితో సమసిపోతుంది. ఇది పెద్దదానిగా నా చిన్న సలహా. జై గురుదేవ.
Thank you so much అమ్మా. Thank you viewers. Bye.